శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ పాదుకా పట్టాభిషేకము. రాముడు భరతునితో పద్నాలుగేళ్లు రాజ్యాన్ని నువ్వే పాలించు, నేను వెనక్కి రాను అని అంటాడు. ఈ మాట చెప్పగానే అక్కడి వారు రామచంద్రమూర్తి బంగారు పాదుకలు తెచ్చి అక్కడ పెట్టారు. వారు భరత, రామచంద్రమూర్తిని ఈ పాదుకలు ఎక్కి దిగమను, ఈ పాదుకలు రాజ్యం చేస్తాయి అన్నారు. అప్పుడు భరతుడు ఆ పాదుకలను కళ్ళకు అద్దుకొని పాదుకలను తెచ్చి అన్నగారి పాదముల వద్ద పెట్టాడు. అన్నయ్య, ఇదిగో బంగారు తొడుగులు కలిగిన పాదుకలు, ఒక్కసారి నువ్వు వాటి మీద కాళ్ళు పెట్టి దిగిపో, నీ పాదుకలు రాజ్యాన్ని పరిపాలిస్తాయి అన్నాడు. అందుకే పాదుకా పట్టాభిషేకం భక్తికి పరాకాష్ట. మనకి ఏది వచ్చినా ఏది జరిగినా మనం ఒక్కసారి పూజామందిరంలోనికి వెళ్ళి, ప్రభు నేను బయలుదేరుతున్నాను స్వామి, ఇవాళ ఈ పని చేస్తున్నానని పూజామందిరంలోని దేవునికి నివేదన చేసి ఆయనకు చెప్పి రావడం నేర్చుకోవాలి. దానికి ఏమీ పెద్ద అట్టహాసం అక్కర్లేదు, మనస్సునందు శుద్ధి ఉంటే చాలు. స్వామి నేను వెడుతున్నాను, నువ్వే కాపాడాలి అని చెప్పి బయలుదేరాలి. ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా మనం భగవంతునికి వశులమై ప్రవర్తించడం నేర్చుకోవాలి. ఆ భక్తి జ్ఞానం అవుతుంది, ఆ జ్ఞానం మోక్షం ఇస్తుంది. అందుచేత మనకి పాదుకా పట్టాభిషేకం అంత గొప్పదైంది. అప్పుడు రామచంద్రమూర్తి లేచి ఒక్కసారి పాదుకలో ఎక్కి కిందకి దిగాడు. ఈ చర్యకు భర భరతుడు మిక్కిలి సంతోషించాడు. ఆ రెండు పాదుకలను తన శిరస్సు మీద పెట్టుకున్నాడు. ఇప్పుడు రాజ్యం తనది కాదు, రామునిది. తనకి సంబంధించిన సమస్తం రామునిదే. ఇటువంటి సంకల్పమే మనందరికీ ఉండాలి. మన భారాన్ని సంపూర్ణ విశ్వాసంతో భగవంతునికి అప్పజెపితే సర్వం ఆయనే చూసుకుంటాడు. మన శరీరం ఆరోగ్యం భగవంతుడే చూసుకుంటాడు. మనం మాత్రం భగవంతునికి సంబంధించిన కథలు వింటూ ఉండాలి, భగవంతునికి సంబంధించిన కథలు చెప్పుకుంటూ ఉండాలి. మనకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా భగవంతునికి చెప్పుకుంటూ ఉండాలి. మనలను ఆయనే రక్షించాలి. మనకి కష్టం వస్తే మనం పూర్వం చేసిన పాపాలను తీసేస్తున్నవాడు ఆయనే. ఆయన తప్ప మనకు మరొక రక్షకుడు లేడు అని భగవంతుని పట్ల పూర్తి విశ్వాసాన్ని నమ్మకమును కలిగి ఉండాలి. ఆ విధంగా నమ్మడమే పాదుకలను శిరస్సును పెట్టుకోవడం అంటే. బుద్ధి యందు పరమేశ్వరిని దాల్చడం. ఏది జరిగినా అంటాడు దూర్జటి. నాకు అన్ని వేళలా కలిసి రావాలని ఏం లేదు. మనం ఒకటనుకుంటే మరొకటి జరగవచ్చు. మనం మంచి జరుగుతుంది అనుకుంటే చెడు జరగవచ్చు. ఏది జరిగినా భగవంతుని అనుజ్ఞ ప్రకారం జరుగుతూ ఉంటుంది. ఆ విధాత అన్ని విషయాలను నిర్ణయిస్తూ ఉంటాడు. మనలను ఎప్పుడు ధన్యులను చెయ్యాలో ఆయనకు తెలుసు. పంట పండకుండా కొయ్యకూడదు. ఎప్పుడు పక్వానికి రావాలో ఆయనకు తెలుసు. అందుకనే పెద్దలైన వారు ఏదైనా కష్టం వస్తే దానిని ఈశ్వర కృపగా భావిస్తారు. తుకారాం గారికి గయ్యాళి భార్య లభించింది. అప్పుడు ఆయన, నా అదృష్టం స్వామి, అందువల్ల కదా నాకు ఇంత వైరాగ్యం తొందరగా వచ్చింది అన్నాడు. ఒకనికి చాలా అనుకూలవతి అయిన భార్య వచ్చింది. అప్పుడు అతను, స్వామి నీ దయవలన అనుకూలవతి అయిన భార్య వచ్చింది, అందుకని ప్రతిరోజు నీ పూజ చేసుకోగలుగుతున్నాను అన్నాడు. ఈ విధంగా రెండు వైపులా ఈశ్వరానుగ్రహమే.
చూడగలిగిన కన్నులు ఉంటే, తెలుసుకోగలిగిన హృదయం ఉంటే ఈశ్వరా ఈశ్వరానుగ్రహం ప్రతి క్షణం కనబడుతూనే ఉంటుంది. ఒక గడ్డి పరకలో ఆకుపచ్చదనాన్ని ఇచ్చినవాడు ఎవడు అంటాడు కావ్యకంఠ గణపతి ముని. అందుకని ఈశ్వర తేజస్సు అంతటా అంతటా కనబడుతూనే ఉంటుంది. దానిని మనం ప్రతిక్షణం అనుభవిస్తూనే ఉన్నాం. దీనిని అంగీకరించగలగడం పాదుకలను శిరస్సును పెట్టుకోవడం. బుద్ధి యందు పరమాత్మను పెట్టుకోవాలి. అలా భగవంతుని భాగవతంలో వసుదేవుడు పెట్టుకున్నాడు, ఇక్కడ భరతుడు పెట్టుకున్నాడు. అక్కడ వసుదేవుడు ఉండే కారాగార బంధనములు విడిపోయాయి, గొలుసులు తెరుచుకున్నాయి, తలుపులు తెరుచుకున్నాయి, సముద్రం దారి ఇచ్చింది. ఈశ్వరుని మన మనసునందు పెట్టుకోగలిగితే సంసార సముద్రం కూడా దారి ఇచ్చేస్తుంది. మనిషి మోక్షం వైపుకి వెళ్ళిపోతాడు. అటువంటి స్థితిని ఇవాళ భరతుడు ఉపదేశం చేస్తున్నాడు. మనిషిగా పుట్టిన వాడికి అటువంటి భక్తి ఉండి తీరాలి. అందుకని ఈశాన్యం వైపున పూజా మందిరం, తెల్లవారేసరికి ఆ పూజా మందిరాన్ని శుభ్రం చేయగలగాలి. ఇంట్లో అందరూ తప్పకుండా వెళ్ళవలసింది పూజా మందిరం. ఆ పూజా మందిరాన్ని శుభ్రం చేయడంలోని ఇంట్లోని వారందరూ పాలు పంచుకోవాలి. సూర్యోదయ సమయానికి అందరూ ప్రార్థనలో జరగాలి. అలా చేయకపోతే ఆ ఇంట్లోని వారు ప్రాణం ఉన్న శవములతో సమానం. మనం ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఆ పూజా మందిరంలోని భగవంతుని వద్దకు వెళ్ళి మనం బయటకు వెళుతున్నట్లు ఆయనకు చెప్పాలి. పెద్ద పెద్దల పూ పూజలు చేయనక్కర్లేదు, కానీ ప్రతిరోజు పూజా మందిరంలోకి వెళ్ళి ఒక్క శ్లోకం చెప్పినా చాలు. ఇటువంటి సద్బుద్ధి ఈశ్వరానుగ్రహం కలగాలి. అందుకే మనం జన్మజన్మలకి భక్తిని ప్రసాదించమని భగవంతుని కోరాలి. అందుకే పాదుకా పట్టాభిషేకానికి అంత గొప్పతనం వచ్చింది. భరతుడు ఆ రెండు పా ఆ రెండు రామపాదుకలను తన తల మీద పెట్టుకుని నందిగ్రామం వద్దకు వెళ్ళాడు. అంతఃపుర స్త్రీలను అందరినీ అయోధ్యలో దింపాడు. నందిగ్రామంలో సింహాసనం మీద ఆ పాదుకలను ఉంచి స్వేచ్ఛాఛత్రం పట్టాడు. వింజామరలు వీచాడు. పాదుకలను రాజుగా భావించి రాజ్యంలో ఏది జరిగినా ఆ పాదుకలకు చెప్పేవాడు. ఆ విధంగా భరతుడు నందిగ్రామంలో తన జీవితాన్ని గడుపుతున్నాడు. పిమ్మట రామచంద్రమూర్తి తన అగ్నిహోత్రములన్నింటినీ ఆత్మారోపణం చేసుకుని చిత్రకూట పర్వతం నుండి సీతారామ లక్ష్మణులతో అత్రి మహర్షి ఆశ్రమానికి బయలుదేరి వెళ్ళాడు. అత్రి మహర్షి వారికి స్వాగతం చెప్పి తన భార్య అనసూయను వారికి పరిచయం చేశాడు. అనసూయ దేవతల గురించి పది రాత్రులను ఒక రాత్రిగా చేసిన మహాపతివ్రత. క్షామం వస్తే గంగానదిలో నీటిని ప్రవహింపజేసింది. చెట్లకు ఫలాలు పండించింది. ప్రజలందరికీ అన్నం పెట్టింది. అనసూయమ్మ పేరు వింటే చాలు పాపాలు పోతాయి. ఆవిడ కుమారుడే దత్తాత్రేయుడు. అనసూయ అంటే అసూయ లేనిది అని అర్థం. వేరొకరు గుణములు దోషముగా చెప్పనిది రామ. సీతమ్మను ఒకసారి అనసూయ చూస్తుంది. అందుకని సీతమ్మను ఒకసారి అనసూయ వద్దకు పంపించమని అత్రి మహర్షి సలహా ఇచ్చాడు. మహర్షి తన భార్య అయిన అనసూయ ఎంత గొప్పదో, ఎలా లోకములన్నింటినీ రక్షించిందో, ఎన్ని వ్రతములు చేసిందో, ఎలా అపభృత స్నానం చేసిందో రామునికి వివరించి చెబుతాడు. పిమ్మట అనసూయమ్మ సీతమ్మను లోపలికి తీసుకువెడుతుంది. అయోధ్యకాండ స్త్రీలు మన దేశంలో ఎంత గొప్ప స్థితిని పొందారో అనసూయ ద్వారా మనిషికి వివరించి చెబుతుంది. భరద్వాజ మహర్షి ఇచ్చిన విందు గురించి వివరిస్తూ ఆయన యోగశక్తిని గురించి చెబుతుంది. అప్పటికి అనసూయ మహావృద్ధురాలైపోయింది. ఒళ్ళంతా ముడతలు పడిపోయింది. జుట్టు ముగ్గుబుట్ట అయిపోయింది. సీతమ్మను దగ్గర కూర్చోబెట్టుకుని, సీత, నీ గురించి నేను విన్నాను. నువ్వు మహాపతివ్రతవని, భర్తను అనుగమించి అరణ్యానికి వచ్చావని విన్నాను. చాలా సంతోషించానని తన అభిప్రాయాన్ని ఇలా చెప్పింది. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.